హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job spice packing business. ఈ జాబ్లో మీరు ఇంట్లోనే హోమ్మేడ్ స్పైస్ మిక్సెస్ను సరిగ్గా ప్యాక్ చేసి లోకల్ మార్కెట్స్ లేదా ఆన్లైన్ ద్వారా విక్రయిస్తారు. వివిధ రకాల స్పైసెస్, మసాలాస్, సీజనింగ్ పౌడర్స్ నీట్గా, హైజెనికలీ మరియు ప్రాపర్ లేబులింగ్తో రెడీ చేయడం ఈ జాబ్లో ముఖ్యమైన పని. స్పైస్ ప్యాకింగ్ బిజినెస్లో మీరు ఫ్లెక్సిబుల్ అవర్స్లో పని చేయవచ్చు. రోజువారీ వర్క్లోడ్, ఆర్డర్ క్వాంటిటీ ఆధారంగా మీరు పని గంటలను అడ్జస్ట్ చేసుకోవచ్చు. శాలరీ ప్యాక్డ్ క్వాంటిటీ మరియు సేల్స్ పై ఆధారపడి ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం packing techniques, labelling standards, hygiene practices మరియు సెల్లింగ్ మెథడ్స్ గురించి ప్రాపర్ గైడెన్స్ మరియు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 933. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.